Rajamouli first time pan India gates అయితే ఓపెన్ చేశాడు ప్రభాస్ అన్న కాంబినేషన్ వచ్చిన బాహుబలి మూవీతో. అయితే రాజమౌళి గారికి దానికంటే ముందే ఒక మూవీతో Pan India gates open చేయాలని అనిపించిందంట. ఇక విషయానికి వస్తే 2009లో వచ్చిన మగధీరా మూవీ రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చింది. ఈ మూవీ అనుకున్న దానికంటే బెటర్గా అయితే వచ్చిందంట. రాజమౌళి గారే నమ్మలేదంట ఈ మూవీ ఇలా వస్తుందని. అయితే రాజమౌళి గారు ఈ మూవీని పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ చేయాలని అనుకున్నారంట. అయితే అల్లు అరవింద్ గారు అంటే ప్రొడ్యూసర్, మూవీ ప్రొడ్యూసర్ గారు అయితే అడిగారంట. అయితే ఆయన కొన్ని ఇష్యూస్ చెప్పారన్నమాట, ఈ మూవీని అలా రిలీజ్ చేయలేదు. అయినా సరే రాజమౌళి గారు 2-3 భాషలో అయితే రిలీజ్ చేయించారంట. అప్పుడు అనమాట అసలు ఎవరు ఊహించని రీతిలో ఆ మూవీ కలెక్షన్ గట్టిగా వసూలు చేసింది. దాని తర్వాత ఈగా మూవీని అలాగే అనుకున్నారంట. అయితే ఈగా మూవీ ఎవరు ఊహించుకోని రీతిలో అనమాట తెలుగు, తమిళ్, మలయాళంలో అయితే రిలీజ్ చేశారు. నమ్మలేని రీతిలో అనమాట భారీ కలెక్షన్ వసూలు చేసింది. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దాని తర్వాత రాజమౌళి గారు అనుకున్నారంట పాన్ ఇండియా వైజ్గానే రిలీజ్ చేయాలి అనుకున్నారంట. అందుకే రాజమౌళి గారు ఏ మూవీ తీసినా పాన్ ఇండియా వైజ్గానే రిలీజ్ చేస్తున్నారు. చాలా మంచి రెస్పాన్స్.